దొరికితే ఆధిక్యత మాకే దొరకాలని కోరుకోవటం ఆ సంఘంలో ఉండే వాతావరణం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో నా సహోదరులు నేను చేయలేని పని చేస్తున్నారు, అభినందించు, చేతైతే ప్రోత్సహించు, బలపరచు, వారిలాగా నేను కూడా ఉంటే బాగుంటుంది, ఆ అవకాశం నాకు వస్తే బాగుంటుంది అనేటువంటి ఆ భావన రాక ప్రధానత్వం కోరుకుంటున్నాడంట. నేనేం చెప్తాను అది అపోస్తుల యొక్క బోధ ఏదైతే ఉంటుందో అది వద్దు, అదొద్దు. క్లెయిమ్ చేస్తుంది ఎవరో తెలుసా? అపోస్తులైనటువంటి యోహాను క్లెయిమ్ చేస్తున్నాడు. ఎవడు నువ్వు, ఏం కోరుకుంటున్నావు నువ్వు? అనాదిలో జగత్తు పునాది వేయబడక మునిపే ఇది జరగాలని దేవుడు నియమించి ఆ బోధన మాకు అప్పగిస్తే అది చేపట్టడానికి వచ్చి ఈ వివరాలు ఎలాగుంటే నేను వస్తే నన్ను తృణీకరించేస్తున్నాడు అంటే ఏం చెప్పాలా? యోహానికి అబ్జెక్షన్ చెప్తున్నాడు మహనీయుడు. మరి దేవుని రాజ్యముల విషయంలో, మర్మముల విషయంలో గృహ నిర్వాహకులుగా ఏర్పాటు చేయబడినటువంటి వీరు సిస్టమ్ ఎలాగుంటుంది సంఘంలో అని చెప్తుంటే అంటున్నాడంట. దియోత్రెఫే, నువ్వేం కోరుకుంటున్నావు, ఏం ఆలోచన చేస్తున్నావు? ప్రభు సంఘంలో ఉన్నటువంటి వాతావరణం ఎలాగుండాలని దేవుడు కోరుకుంటున్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయంలో 17వ వచనంలో రాయబడినటువంటి సంగతులు చదువుదాం. 17 నుంచి చదువుదాం. మీకు ఈ ఆజ్ఞ ఇచ్చుచు మిమ్మల్ని మెచ్చుకొనును, మీరు కూడి వచ్చుట ఎక్కువ కీడుకే కానీ ఎక్కువ మేలుకు కాదు. ఇదేందండి రివర్స్గా వినపడుతుంది గ్రంథం? సహజంగా అందరం కూడుకున్నామంటే అది భలే మంచిగా యూనిటీగా అందరూ ఏకంగా, ఏకాభిప్రాయం, ఏక మనసు, ఏక తాత్పర్యం, ఏక భావం ఉంది. దేవుని కార్యాలు అద్భుతంగా జరుగుతున్నాయి, మంచి విశ్వాసాన్ని చాటుకుంటున్నారు, సువార్త ప్రకటన కోసం కూడుకుంటున్నారు. ఈ భావన కనపడుతుంటుంది కదా అందరికీ, అరే భలేగా ఉన్నారండి చక్కగా అందరూ అనే ఆ భావన కనపడుతుంది కదా జనానికి. ఏనేంది రివర్స్లో మాట్లాడుతున్నాడు? ఏమని మాట్లాడుతున్నాడు? మొదటి సంగతి ఏమనగా, మీరు సంఘం మందు కూడి ఉన్నప్పుడు మీలో కక్షలు కలవని. ఒకవేళ ఎవడి మీదన్నా ద్వేషభావము, ఒకవేళ ఎవరి మీదన్నా అసూయ, వాళ్ళే చేస్తారంట సంఘంలో, వాళ్ళే పని చేస్తారంట, వాళ్ళే పరిచయం చేస్తారు, వాళ్ళే చేస్తారు. ఇదొద్దు. నాకు అవకాశం కలిగిందా నేను చేయాలా? దేవుడు నాకు అనుగ్రహించాడు ఈ రోజున ఏదైనా అవకాశం నేను చేయాలి. ఒకవేళ నేను చేయలేనిది నా సహోదరుడు చేశాడా, ప్రోత్సహించు, మంచి పని చేశావు, పాటుపడ్డావు, ప్రయాసపడ్డావు, ఈ దినమంతట్లో నీ యొక్క చేతులు ఇక్కడ చేపబడ్డాయి. సహోదరి చేసిందా, ప్రోత్సహించు. అయిపోయి మనము కక్షపూరితమైనటువంటి ఏదో ఒక ద్వేషభావాన్ని, అసూయని, మత్సరాన్ని కలిగి ఉండి కూడుకుంటే ఇది కీడు.